విశాఖపట్నం జిల్లా మధురవాడలో వాంబే కాలనీ నుండి నగరపాలెం ఊరిని కలుపుతూ వేస్తున్న 80 అడుగుల రోడ్డు పనుల్లో భాగంగా త్రవ్వకాలు జరుగుతూ ఉండగా శుక్రవారం రాత్రి 10 గంటల సమయంలో బయటపడ్డ శ్రీరాముని విగ్రహం స్థానికులు ఆ విగ్రహానికి ఒక పక్కగా చేర్చి తెల్లవారుజాము నుంచి పూజలు చేసి రాములవారి విగ్రహానికి గుడి కట్టించవలసిందిగా కోరుచున్నారు.
ఇక్కడ 80 అడుగులు రోడ్డు వేస్తున్నారండి వాంబకోలు మధురవాడ కొత్తగడ్డలోన. గోతులు తవ్వుతుండగా ఇక్కడ రాముల వారి విగ్రహం బయటికి కుప్ప మీద దొరికిందండి మాకు. రాత్రి 10 గంటలకి తెల్లారే వచ్చి పూజలు అన్నీ చేయడం, ఇక్కడ పెట్టడం, పక్కనే ఆ సైడ్ నుంచి గోతులను తీసి ఇక్కడ పెట్టడం జరిగిందండి. జరిగేసి ఇక్కడ రాముల వారి విగ్రహం అందరూ వచ్చి కూడా పూజలు చేసి దర్శించుకుంటున్నారండి. ఈ రాముల వారు కొంచెం నీడ నేస్తారండి, మా ఊరంతా మంచి జరుగుతుందని నేను కోరుకుని భావిస్తున్నాను.